హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాల్టి special recipe Punjabi dhaba style bhindi masala. అదే అండి బెండకాయ కూర. మనం చేసుకునే బెండకాయ కూరలా కాకుండా చిన్న చిన్న మార్పులతో చేస్తారు ఈ Dhaba Style పంజాబీ మసాలా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి. ఇది చపాతీలోకైనా రోటీలోకైనా అన్నంలోకైనా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని నాకు తెలియజేయండి. మరి ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ దాబా స్టైల్ పంజాబీ మసాలా చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ వేడెక్కగానే అందులో ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకొని బెండకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. బెండకాయలు కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు పింక్ కలర్లో చేంజ్ అవ్వగానే అందులో రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. మీ దగ్గర ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్లో లేకపోతే మీ దగ్గర ఉన్నదాన్నే వేసుకొని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే ఇక స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ముందుగా రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాల్ని బాగా వేపుకోండి. ఈ కర్రీకి మసాలాలే మెయిన్ ఇంపార్టెంట్. ఒకవేళ మీరు మసాలాలు మాడిపోతాయి అనుకుంటే అందులో ఒక టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకొని వేయించుకోండి. మసాలాలు బాగా వేగితేనే కూరకి మంచి రంగు వస్తుంది. మసాలాల్లో నుండి నూనె పైకి తేలగానే ఇందులో రెండు టొమాటోల పేస్ట్ వేసుకొని ఆయిల్ ఖచ్చితంగా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. కానీ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కర్రీ టేస్ట్ కూడా అద్భుతంగా వస్తుంది. ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉండగానే ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. బెండకాయల్ని పూర్తిగా మగ్గనివ్వండి. అప్పుడే ముక్కలకి ఉప్పు, పులుపు, కారం బాగా పట్టి రుచి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కూరని బాగా మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి కూర మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. అంతే, వేడి వేడి Dhaba style Punjabi bhindi masala ready. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.